హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు bendakaya pulusu ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా బెండకాయ ముక్కల్ని కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. బెండకాయల్ని నీట్గా కడిగిన తర్వాత ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలండి, అప్పుడే పులుసుకి బాగుంటుంది. తర్వాత అందులోకి 2 టమాటాలు ప్యూరీ చేసుకుని పెట్టుకోండి. తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా కడుక్కుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. శనగపప్పు, మినపప్పు వేసుకుని ఇవి కొంచెం వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసుకుని ఎండుమిరపకాయలు కూడా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు ఇంకా పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి. పులుసు కదా, కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. కొంచెం పసుపు కూడా వేసుకుని వీటిని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకోవాలండి. వేయించుకోవాలండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వక్కర్లేదు, మామూలుగా మెత్తబడితే సరిపోతుంది. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. వీటిని దంచుకుని వేసుకోవచ్చు, లేకపోతే అలాగైనా వేసుకోవచ్చు. మనం తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయండి, చాలా బాగుంటుందండి టేస్ట్. ఇవి కొంచెం వేగిన తర్వాత అందులో బెండకాయ ముక్కలు వేసుకుని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని మెల్లగా ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టొద్దు, మూత పెడితే బెందడ వచ్చేస్తుంది. ముక్కలు కొంచెం ఫ్రై అయ్యే వరకు ఇలాగే ఫ్రై చేసుకోవాలి, లో ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ని. బెండకాయలు కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు అందులో టమాటో ప్యూరీ వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. టమాటాలోని పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. 4-5 నిమిషాలు ఉడికిన తర్వాత అందులో మీ రుచికి తగినంత కారం ఇంకా ఉప్పు వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. కారం పచ్చివాసన పోయేంత వరకు మళ్ళీ మూత పెట్టుకుని 4-5 నిమిషాలు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండండి. తర్వాత అందులో చింతపండు పులుసు పోసుకోవాలండి. ఒకవేళ పులుసు తక్కువైతే అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. మూత పెట్టుకుని ఒక 4-5 నిమిషాలు ఉడకనివ్వాలి. బెండకాయ తొందరగానే ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో పులుపు ఉంది కాబట్టి దాన్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి కొంచెం బెల్లం వేసుకోవాలి. బెల్లం కూడా వేసి కొంచెం అడ్జస్ట్ చేయాలండి, టేస్ట్ బాగుంటుంది. పులుసులో ఏ పులుసులో అయినా చింతపండు వేస్తే బెల్లం కూడా కొంచెం వేస్తారు. బెండకాయలు ఉడికిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడకనివ్వాలండి. చూడండి, సైడ్స్ నుండి అంతా ఆయిల్ సపరేట్ అవుతుంది.
2 నిమిషాలు ఉడికిన తర్వాత మీకు ఎంత పులుసు కావాలో అది చూసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, bendakaya pulusu రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోండి. ఇంతే అండి bendakaya pulusu. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.